వీళ్ళు వెళ్లేసరికి ప్రెస్ మీట్ జరిగే దగ్గర రిపోర్టర్స్ అందరూ వచ్చేసి వెయిట్ చేస్తూ ఉంటారు. వీళ్ళు వెళ్లడంతోనే అక్కడ వారందరూ యక్ష ప్రశ్నలు వేస్తుంటే ధ్రువ్ వాళ్ళందరి వైపు చూసి, చూడండి, దయచేసి మొదట నేను చెప్పేది వినండి, తర్వాత మీకున్న ప్రశ్నలు అడగండి, మేము సమాధానం చెప్తాము అని అనడంతో రిపోర్టర్స్ అందరూ సైలెంట్ అవుతారు. వాళ్ళందరూ సైలెంట్ అవ్వడంతోనే ధ్రువ్ మాట్లాడుతూ, మేము వరుసకి బావ మరదలం అవుతాం. మా మావయ్య చిన్నప్పుడే ఆకాంక్షని నాకు ఇచ్చి పెళ్లి చేయాలి అనుకున్నారు. కానీ మా మావయ్య మా చిన్నప్పుడే చనిపోవడంతో ఆ బాధ్యతని మా నాన్నగారు తీసుకుని మాకు వివాహం చేశారు అని చెప్పాడు. రిపోర్టర్లో ఒకరు, మరి ఆ చేసుకునే పెళ్లి ఏదో అందరికీ తెలిసేటట్టు చేసుకోవచ్చు కదా, ఎందుకు మీరు మరి ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకున్నారు అని అడగడంతో ఆ ప్రశ్నకి ధ్రువ్ ఆకాంక్ష వైపు చూసేసరికి ఆమె చిన్నగా కళ్ళార్పుతుంది. ధ్రువ్కి ఆకాంక్ష ఉదయం చెప్పిన మాటలు గుర్తొస్తాయి. ఉదయం ప్రెస్ మీట్ కోసం రెడీ అవుతున్న ధ్రువ్ దగ్గరికి వచ్చిన ఆకాంక్ష, ధ్రువ్ ఏం చెప్దామని అనుకుంటున్నావు ప్రెస్ మీట్లో అని అడిగితే, మనం పెళ్లి చేసుకున్నామనే చెప్తాను అక్కి అంటాడు ధ్రువ్. అబ్బా అది కాదు ధ్రువ్, వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు, వాటికి ఏం సమాధానం చెప్తావు మరి?